Yummy yummy mangoes. Mangoes అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, ముసలోళ్ళ అందరికీ ఎవరికైనా మామిడికాయలు అంటే ప్రాణం అండి. అంత ఇష్టంగా అయితే తింటారు. ఈ మామిడికాయలతో ఒక 2 మ్యాంగోస్ ఉన్నా చాలండి, మనం ఈజీగా ఇంటిల్లపాది తాగేటట్టుగా లస్సీని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వలన మీకు నష్టం అయితే ఉండదండి. ఒక లైక్ ఇవ్వడం వలన నాకు నా వీడియో అనేది కొంచెం ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా మీ లైక్ అనేది ఇవ్వండి. ఏదైనా మీరు సజెషన్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో సజెషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మ్యాంగో లస్సీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఒక 2 మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఒకటి బిగ్ సైజు, ఇంకొకటి వచ్చేసి కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు పీల్ తీసి పెట్టుకైనా కట్ చేసుకోవాలండి, లేకపోతే ఈ విధంగా అయినా కట్ చేసేసుకొని పీసెస్ లాగా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. పిల్లలకి ఈ విధంగా జ్యూస్ చేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తాగుతారండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వచ్చేసి చక్కెర వేసుకొని ఒక చిన్న కప్పుతో పెరుగుని యాడ్ చేసుకోండి. బాగా బ్లెండ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోకి ఈ జ్యూస్ను మొత్తం బ్లెండ్ చేసేసుకున్న తర్వాత మనకు చిక్కగా అయితే అవుతుందండి. చిక్కగా అయిన తర్వాత ఒక గ్లాస్ని చల్లటి వాటర్ అనేది వేసేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసేసుకోండి. బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా చిక్కగానే ఉంది. మనము లస్సీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకు చిక్కగానే ఉంటుంది. అంతేనండి, ఒక 2 నిమిషాల్లోకి మనం లస్సీ అనేది తయారు చేసుకున్నాం. నేనైతే లస్సీ తయారు చేసుకున్న తర్వాత వెంటనే అయితే టేస్ట్ అయితే చేసేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.